అందరికీ నమస్కారం. కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం నిరోష్ఠ్యం నిర్వచనం శుద్ధాంధ్రం అయిన కావ్యాన్ని కావ్యపఠనం చేస్తున్నారు శ్రీ నూతలపాటి రత్న వెంకటరత్న శర్మ గారు. వారికి స్వాగతం.
నమస్తే. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. భాగంలో విశ్వామిత్రుడు యజ్ఞానికి కావలసిన ధనాన్ని అడగటం, దాన్ని అప్పటికప్పుడు తీసుకోమన్నా కూడా విశ్వామిత్రుడు తీసుకోకుండా అవసరం వచ్చినప్పుడు అడుగుతాను, మళ్ళీ వస్తానని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన ఆయన నిజంగా తీసుకోవడానికి వచ్చినవాడు కాదు కదా, హరిశ్చంద్రుడిని ఇబ్బంది పెట్టడానికి వచ్చినవాడు. ఏదో రకంగా ఆయన చేత అబద్ధాలు ఆడించడానికి ప్రయత్నం చేస్తున్నవాడు. అది మనసులో పెట్టుకుని ఆయన ఏం చేశాడంటే, ఏదో రకంగా ఇతనితో అబద్ధాలు ఆడిద్దామని చెప్పేసి కొన్ని కష్టాలు కలిగించడం మొదలుపెట్టాడు. దాంట్లో మొదటగా కొన్ని జంతువుల్ని, క్రూర జంతువుల్ని పుట్టించి వాటిని ఆ పట్టణం మీదకి తోలాడు. అక్కడ పంటల మీదకి, ఆ గ్రామాల మీదకి తోలాడు. అవి అక్కడ ఉండేటువంటి పంటలన్నింటినీ ధ్వంసం చేస్తున్నాయి. ఆ బాధపడలేక అక్కడ ఉండేటువంటి రైతులంతా కూడా హరిశ్చంద్రుడి దగ్గరకు వచ్చి మొరబెట్టుకున్నారు. అప్పుడు హరిశ్చంద్రుడు వాళ్ళకి ఒక అభయం ఇచ్చాడు. నేను వస్తాను, వేటాడి వాటన్నింటినీ చంపుతాను, మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తాను అని చెప్పి వాళ్ళకి అభయం ఇచ్చి వాళ్ళని పంపిస్తాడు. ఆ తర్వాత ఆయన బయలుదేరి వేటకు వెళ్తాడు. సరే, ఈ భాగంతో ఈ ఆశ్వాసం పూర్తవుతుంది. ఆ వేటకు సంబంధించిన విశేషాలన్నీ ఆ తర్వాత భాగంలో, ఈ భాగంలో ఇంతవరకు చూద్దాం. ఆయన సృష్టించినటువంటి జంతువులు ఏమిటో చూడండి. విశ్వామిత్రుడు సృష్టించినటువంటి జంతువులు: ఎలుగులు, కారుదుంతలను, కుందేళ్లు, జింకలను, సింగాలదాయలను, కణుతులన్, ఎలుకల గుర్గురింతల, నెరసరులన్, క్రోధులను, తోడేండ్లన్, నక్కలను, నడగడులన్ సూ నడగడుల సూడులను, చిరుతలను, తొండలను, చీలులను, త్రేళ్లన్, కరిత్రాతులను గాక చిలుకల కూటు అంచలను, కూకీలన్, గొంగలను, డేగలను, కాకులన్ కణుజులన్ తలిరుతిండులన్ చెలకట్టియలన్ జాలియలను నెరికారు కోళ్ల గ్రద్దలను కుక్కెరలను గరటులన్ ఏట్రింతల లగడులను కలుగజేసి అనిచే చెడువులను నర్ప. ఇన్ని రకాల జాతుల్ని క్రూర జంతువులతో పాటు పక్షులతో సహా ఆ పంటలను ధ్వంసం చేయడానికి తయారు చేసి పంపించాడు. ఇందులో మనకు చాలా వరకు తెలిసినవి, కొన్ని తెలియనివి కూడా ఉన్నాయి. ఎలుగులు, తెలుగు పంటలు, కారు దుంకలు, అడవి దున్నలు, కుందేళ్లు, జింకలు, సింగాలదాయాలు, కణతులు. కణతులు అంటే గంధర్వ మృగాలు, ఎలుకలు, గుర్గిరింతలు, నెరసరులు. నెరసరులు అంటే సింహాలు, గుర్గిరింతలు అంటే పందులు. ఇలా తోడేండ్లు, నక్కలు, చిరుతలు, తొండలు, తేళ్లు, కరిత్రాచులు, నల్లత్రాచులట. మరి చిలుకల కూటు, చిలుకలు, హంసలు, అలాగే కూకీల గొంగలను, డేగలను, కాకులను, కణజులను, తలిరు తిండులు, కాకులు, డేగలు, కణుజులు, తలిరు తిండులు. తలిరు తిండులు అంటే కోయిలలు. ఇలా రకరకాల కారు నెరి కారుకోళ్ళు, గ్రద్దలు, కుక్కెర్లు, గరటలు, ఇలా అనేకమైనటువంటి జంతువులన్నింటినీ కూడా సృష్టించి ఇదిగో ఈ అయోధ్య పరిసర పట్టణాలు, గ్రామాల్లో ఉన్నటువంటి పంటలన్నింటినీ కూడా ధ్వంసం చేయడానికి పంపించాడు. అని చిన్ననేగి కొట్టికల ఎందునజొచ్చియు, కొట్టికలు అంటే గ్రామాలు, ఆ గ్రామాల్లో ప్రవేశించినట ఇవన్నీ. ఎల్లరించెనకుట చెలలో గల శశించడ దొరుకుట, చెలలో గల శశించడ దొరుకుట. శశి అంటే పంట, సస్యము శశి. ఈ పంటలన్నింటినీ కూడా తొక్కేసినాయి. కంకికాయలందినటయు, పంటల మీదకి వచ్చి పంట చేతికి వచ్చే సమయంలో ఉన్నటువంటి కంకులు ఉంటాయి, వాటన్నింటినీ కూడా తినడం మొదలుపెట్టినాయట. తినుటయు కుంటగట్టలను తెంచుటను, నీళ్లు ఉండేటువంటి కుంటలు ఉంటాయి, వాటి కట్టలన్నీ కూడా తెగ్గొట్టినాయట నీళ్లు పోయేటట్టుగా. తోటలను కొలసేయుటల్, తోటలన్నింటినీ కూడా కొల్లగొట్టినాయి, దొరికిన కాడి దొరికినట్టు తినేసినాయి. కనుగొని రైతుల కడుగండ్లకు తాళలేక ఏడ్చుతున్, ఈ కష్టాలకు వాళ్ళు బాగా ఓర్చుకోలేక ఏడుస్తూ హరిశ్చంద్రుడి దగ్గరకు వచ్చారు. ఆయనకి దండుగను ఒక గుంపుగా, దండుగా ఇక్కడ ఈ ఈ ఖండంలో నాలుగు పాదాలు మొదట్లో దండుగానే కనిపిస్తుంది. దండుగను దొరకొడుకు జని దండిగా నగ్గించి రెడ్లు దండాలౌరా.
దండుగను తెలియకను కాదండిగా ఏలుటకును తగ తగుదంద తగు తగుదు అండాతారే. ఇక్కడ దండుగా అంటే గుంపుగాని, గుంపుగా వెళ్ళారు దొరకడ దొర కడకు రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేశారు? దండిగాను అగ్గించి, దండిగా అంటే ఇక్కడ ఎక్కువగాని అర్థం, కోపంగా అగ్గించారట, కోపం కలిగేటట్టుగా. దండాలౌరా అని ముందు నమస్కారం చేశారు. తర్వాత దండుగను తెలియకను అంటే ఏ రకమైన దండ కూడా కలగనివ్వకుండా దండిగను ఏలుటకును గొప్పగా పరిపాలన. ఇక్కడ దండిగా అంటే ఏలు గొప్పగాని, దండిగా ఏలుటకును తగుదూరు అండా తారే, మీరే గొప్పగా పరిపాలించడానికి తగిన వాళ్ళు, మాకు అండ మీరే అని చెప్పి ఆయన్ని పొగిడారు. అలా పొగిడిన తర్వాత త్రుళ్ళుచు ఎలుగులు చిరుతులు చిరుతలు లేళ్ళు సింగాలు ఏకలేళ్ళు, ఏకలేళ్ళు అంటే అడవి పందులు, తోడేళ్ళు కణుతులు చిరుకుందేళ్ళు, ఇవన్నీ కూడా లెక్కదేలని లీలను లెక్కలేనన్ని వచ్చి ఆగం చేస్తున్నాయని చెబుతున్నారు. ఈ జంతువులన్నీ కూడా అవి ఎలా ఆగం చేస్తున్నాయో చెప్పడానికి ఒక శేషపద్యం చెప్పారు ఆయన. తెన్నుండి ఉన్న నా చిన్ని కుర్రని ఏదో డొకజించనని అనొకరుండు. ఒక పిల్లడు తండ్రి మొత్తుకుంటున్నాడు, ఏమని? వాడి చిన్న కొడుకుని వాడు పడుకుని ఉన్నాడట. తెన్నుండి ఉన్నా అన్నాడు. తెన్నుండి ఉన్నా అంటే పడుకోవటం. పడుకుని ఉన్నటువంటి చిన్న కుర్రని ఏదో డొక్కజించాననియు ఏదో మీద పడి వాడిని కొరికేసిందట. ఒకరు ఇలా ఒకడు చెప్పుకున్నాడు. ఇంకొకడు దొడ్డిలో నుండు నా గిడ్డిలేగలనేదో నొక్కి తుంచెనని నొక్కరుండు. పిల్లల్లో కాస్త ఖాళీ స్థలం దొడ్డి ఉంచుకుంటారు, దాంట్లో పశువులను కట్టేసుకుంటారు కాబట్టి ఆ పశువుల్లో ఆ గిడ్డి గిడ్డి లేక లేక ఆవులు కూడా దీన్ని ఏదో ఒకటి నొక్కి తురించనని దాని మీద పడి దాన్ని చంపేసింది అని ఒకటి చెప్పుకున్నాడు. అలరు తోటలను తీగలు కొరుకుతునేదో ఎక్కిరించనని అనొకరుండు. అలరు తోటల తీగలు, పూల తోటల్లో ఆ తీగల్ని కొరికి ఆ పూలన్నీ పాడు చేసి పోతూ పోతూ ఎక్కిరించిందట. అది ఎక్కిరించన నేనొక్కరుండు. సాగు చెట్టుల కాయలే కనుంగుని ఏదో ఎక్కి తెంచనని అనొక్కరుండు. సాగు చెట్టు, సాగు చెట్టు అంటే సాగుడు చెట్లు, పెంచుకునే చెట్లు అని, పెంపుడు చెట్లు, వాటికి ఉన్నటువంటి కాయలు తెంచుకుందట ఏదో ఒకటి, ఏదో ఎక్కి తెంచనని అని ఒక్కరుండు. ఒక ఒకటి అది పైకి ఎక్కి శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి కాయలన్నీ తెంచేసుకుంది. చేలయందుగల శశిన్ హెచ్చుగా తొక్కియుంచనని ఒకరు ఉండు. చేలలో ఉన్నటువంటి పంటలన్నింటినీ కూడా హెచ్చుగా తొక్కి, ఎక్కువగా తొక్కేసి నాశనం చేసినాడు. తిన్నంత తిని తొక్కి నాశనం చేయడం. ఒక రెండు ఇంచు గడల నెల్ల నించుక ఇంచగా చకడించెనని అనొక్కరుండు. చెరుకు గడలు వీటన్నింటిని కూడా శుభ్రంగా వాటిని కూడా తొక్కి నాశనం చేసినాయట. ఇలా వాళ్ళ సంపద, వాళ్ళ సస్య సంపదనంతా కూడా నాశనం చేసినాయి అని చెప్పేసి వాళ్ళు మొరపెట్టుకున్నారు రాముతో. నెలకు జడిగురియు తిగసారులు తొడుకులు చనుల సంగు రోజున్ తిగసారులు గాని ఎన్నడేనియు తిలకించగనకట ఇటుల దశలు గలిగనే. నెలకు మూడు సార్లు వాన వానలు కురుస్తాయట. నెలకు జడిగురియు తెగసారులు, నెలకు మూడు సార్లు వాన కురుస్తుందట. తొడుకులు చనుల సంగు రోజున్, ఆవులు రోజు పాలిస్తాయట. దిగసారులు గాని ఎనడేనియం తిలకించగనకట ఇటుల దశలు కలిగనే. ఇదిగో ఈ రకమైన కష్టాలు ఎప్పుడు మేము చూడలేదు. అంత సుఖంగా ఉన్నటువంటి వాళ్ళు నెలకు మూడు వానలు కురుస్తున్నాయి, అలాగే ఆవులు రోజు పాలిస్తూ ఉంటాయి. ఈ రకంగా వర్షాలు కురవకుండా కష్టాలు చూడటం అనేది ఎప్పుడు కూడా చూడలేదు.
ఈ రకంగా కష్టాలు ఎప్పుడు కూడా కలగలేదు అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. ఆ కరకంఠుడు చేదుంజేకొనియును సరగ తినియు జేజేలనొగిన్ సాగినటుల చేయండు అటుగాక అలరదని నర్రేడుగని ఇట్లని ఏం చెప్పుకున్నారు? సాక్షాత్తు శివుడు గరళాన్ని కంఠంలో దాచుకుని కరకంఠుడు, అందుకే కదా ఆయన పేరు కరకంఠుడు. చేదుం చేకొనియున్ సరగన్ తినియు జేజేలనుగిన్ సాగినటులా దేవతలందరినీ కూడా రక్షించినట్టుగా, స్వర్గాన్ని దేవతలందరినీ రక్షించినట్టుగా చేయండి. అటు కాకపోతే అలరదనిన రేడు కానీ ఇట్లా అట్లా కాకపోతే మేము ఇట్లా ఉండలేము అని చెప్పి వాడు చెప్పినప్పుడు హరిశ్చంద్రుడు ఇలా అంటున్నాడు. ఇంతనే జాలినో జాలినొందగానే లైటులా, ఇంత దుఃఖపడటం, ఇంత కస్తి కలిగించు చిరుతలన్, చిరుతల్ని కష్టం కలిగించేటువంటి కస్తి కలిగించు, కస్తి అంటే కష్టం, కస్తి కలిగించు చిరుతల్ని, కారు దుంతలని అడవి దొంగలు, ఎలుగులని ఎలుగుబంట్లు, గుర్గురింతలను, గుర్గురింతలు కూడా పందులే, ముళ్ళ పందులేమో బహుశా. వీటనంటి కూడా చెనకి చక్కడంతునని ఉంచే అంచె రైతులన్నంతలో ఆ రకంగా వాళ్ళకి నచ్చజెప్పి నేను వస్తాను, వాటి వాటిని చంపుతాను అని చెప్పి చెప్పి పంపించాడు. ఇది ఈ ఘట్టం. ఇది అయ్యే అంతలో అక్కడ చైత్రమాసం ప్రారంభమైంది. ఈ ఈ ఘట్టానికి అనుసంధానంగా ఆయన ఏం చేశాడంటే ఈ ఆశాశాంతాన్ని ముగిస్తూ ఋతువర్ణన చేశాడు. కావ్యాల్లో సహజంగా ఉండేటువంటి ఋతువర్ణనలో చైత్రమాస వర్ణన గడిచింది. ఏమిటి చైత్రమాస వర్ణన? చిలుకలు కోకిలల్ సరగ చెట్టుల ఎందలి గూడు దూరే, తొయ్యలలును చేరే లచిగొడుగల్లన తేటులయారే, నూరు రేకుల ననలందు తారే, అల కుంకుడు గట్టున ఎర్రైన తేజులు కడు నేనుచున్ తొగల సూడు సరాసరి నీటుజొచ్చినన్. చిలుకల కోకిలలు, చిలుకలు కోకిలలు, రామచిలుకలు అలాగే కోకిలలు, చెట్టుల యందు గోళ్ళ దూరే, చెట్లలో ఉన్నటువంటి గోళ్ళలో దూరినాయట. తొయ్యలలును చేరే లచిగొడు గల్లన తేటుల యారే నురురేకుల ననలందు. ఇక్కడ తొయ్యలను చేరే లచ్చి కొడుకు. లచ్చి కొడుకు ఎవరు? లక్ష్మీదేవి యొక్క కుమారుడు మన్మధుడు. కామ వికారం కలిగింది అని చెప్పడానికి తొయ్యలను చేరే అని అన్నాడు. స్త్రీలను చేరింది అని, చేరాడు అని. ఎవరు? మన్మధుడు. అంటే వారికి మా మన్మథ వికారాలు కలుగుతున్నాయి అని. అలాగే తేటులయారే నూరు రేకుల ననలందుతారే. అలాగే ఇక్కడ తుమ్మెదలు నూరు రేకుల ననలందుతారే. నూరు రేకుల అంటే శతపత్ర పద్మం అంటూ ఉంటారు చూసారా, అది నూరు రేకులు నూరు దళాలు కలిగినటువంటి పద్మం. నన అంటే పువ్వు అని. కాబట్టి నూరు రేకుల ననలందు అంటే శతపత్ర శత శతపత్రంలో శతపత్రాలు కలిగిన పద్మంలోకి తేటులు దాక్కుంది. తేటులు దాని మీద పడ్డాయి. అవి సాధారణంగానే అవి మకరందాని కోసం తుమ్మెదలు ఇదవుతాయి. కృంకుడు కట్టున ఎర్రనైన తేజులు కడు నేనుచున్ తొగలసూడు సరాసరి నీటు చొచ్చినన్. ఈ తూర్పు దిక్కున ఎర్రని కాంతులు చే తూర్పు దిక్కున కాదు, సూర్యుడు తొగలసూడు అంటే ఈ తొగలు అంటే పద్మాలు, పద్మాలకు కలువలు రాత్రిపూట వికసిస్తాయి. ఆ వాటికి సూడు, ఆయన వాటికి శత్రువు, కలువల శత్రువు సూర్యుడు. అందుకని తొగల సూడు అన్నాడు. తేజుల కడు నేను తొగల సూడు సరాసరి నీడు కుంకుడు కట్టునా అన్నాడు పైన. అందుకే అస్తాద్రిని అని అంటే అస్తమయ సమయానికి కింద, సూర్యాస్తమయ సమయానికి సూర్యుడు కాంతులేనుచు సరాసరి నీటజొచ్చినన్ అన్నాడు. నీటుజొచ్చినన్ అలా ఆయన ప్రవేశిస్తున్నాడు. ఎక్కడికి ప్రవేశిస్తున్నాడు? అస్తాద్రికి. అంటే సాయంత్రం అవుతోంది, చీకటి పడుతోంది అని చెప్పడం అన్నమాట. చిలుకలు కోకిలలు చెట్లకు దూరినాయి, సాయంత్రం అవగానే వెళ్ళకి చేరతాయని. స్త్రీలకు కామ వికారములు కలిగను, చీకటి అయింది కాబట్టి రాత్రి కాబట్టి. తుమ్మెదలు పద్మంలో దూరి దాక్కున్నవి. తుమ్మెదలు ఆ శతపత్రాలలోకి దూరినాయి కాబట్టి అది ముడుచుకుంటుంది కాబట్టి రాత్రిపూట అందులోకి ఇరుక్కుపోయింది తుమ్మెదలు. సూర్యుడు ఎర్రని కాంతులు చిమ్ముతూ అస్తాద్రిని చేరాడు. సూర్యాస్తమయ వర్ణన. మొదటిదేమో చైత్రమాస వర్ణన, ఇప్పుడేమో సూర్యాస్తమయం. తర్వాత ఏమున్నది? నన్ను ఒక దాయగా తలచినాడకట నీటి జాన గైకొనదని నాడుసు తొగల గొంగయటంచును సిగ్గుచేత కాసిని కడు చెంది నింగియను చేడియ నల్లనయైన లీల సూచన కనరాకయే కటిక చీకటి అంతట నిండనయ్యడి. ప్రేక్షాలంకారం.
దీంట్లో ఒక నన్నునొక దాయగా దలచి, ఒక దాయ, దాయ అంటే శత్రువు, దాయగా దలచినాడకట నీటి జాన గైకొనజనినాడు. నీటి జానను అంటే తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడని, నీటి జానను గైకొనడానికి వెళ్ళిపోయాడు. తొగల గొంగ ఎవరు? ఇది సూర్యుడు. అంటే ఆయన కనపడకుండా పోయాడు, అస్తాద్రి అస్తాద్రి మీదకి వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు కాబట్టి తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అనేది భావన. అంచును సిగ్గుచేత కాశిని కడు చెంది నింగియను చేడి. ఇదంతా ఎవరు, ఎవరికి జరుగుతుంది అంటే నింగియను చేడి. ఆ నింగి అనేటువంటి స్త్రీ, నింగి అనే స్త్రీకి ఏమనిపించిందంటే సూర్యుడు తను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దేనికి వెళ్ళిపోయాడట? అదిగో నీటి జాన గైకొన జనినాడు అని. నల్లనై నల్లనైన లీల. అది సాధారణంగా సూర్యాస్తమైన తర్వాత ఆకాశం అంతా వెలుతురును కోల్పోతుంది కాబట్టి చీకటి అవుతుంది. ఇది చాలా సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అయితే దానికి ఒక ఊహ చేస్తున్నాడు కవి. ఏం చేస్తున్నాడు? ఇది నల్లగా ఎందుకు అయ్యింది ఆకాశం అని చెప్పేదానికి నింగియను చేడి ఆ నల్లనైన లీల ఎందుకయింది అని చెప్పడానికి ఇది ఒక కారణాన్ని కల్పించాడు. ఏమని? తనను వదిలిపెట్టి సూర్యుడు వేరే నీటి జానకి కోసం వెళ్ళిపోయాడు అని. ఆ కారణం చేత నల్లనైందట. ఇలా ఊహించడం అనేది ఇక్కడ ఉత్ప్రేక్ష అవుతోంది. చూచిన కనరాకయే కటిక చీకటి ఎంతట నిండనయ్యడి అయ్యడం. ఆ రకంగా చీకటి అంతా కూడా నిండిపోయింది అని. సూర్యాస్తమయం అయింది, చీకటి నిండింది. చీకటి అయిపోయిన తర్వాత ఏమవుతుంది? నక్షత్రాలు రావాలి, చంద్రుడు రావాలి, అవన్నీ కూడా చెబుతున్నాడు. ఇక్కడ ఒక అద్భుతమైన పద్యం ఒకటి ఉన్నది. గరుడి తత్తడి దనికి నిగలుగు నీలి గొడుగునగున ఆణి కుచ్చులు గుచ్చినట్లు తళుకు తళుకని కడు తేజుల లయుతుండ రిక్కలును చెదలందు తీర్చియునుగాసే. గరుడి తత్తడి దణి, తత్తడి అంటే వాహనం. అది ఈ పదాలకు నిజంగానే ఎక్కడ అంత తేలిక అర్థాలు దొరకవు. గరుడి తత్తడి దణి, దణి అంటే ప్రభువు, గరుడు వాహనంగా కలిగిన ప్రభువు విష్ణు. గరుడి తత్తడి దణి, గరుడు వాహనంగా కలిగినటువంటి ప్రభు. ఆయనకి కలుగు నీలి గొడుగునకు, ఆయనకున్నటువంటి నీలి గొడుగు, విష్ణువుకు నీలి గొడుగుగా ఉన్నది ఏమిటి అంటే ఆకాశమే.
ఆ నీలి గొడుగునకు ఆణి కుచ్చులు కూర్చున్నట్టు చక్కగా అలంకారం కోసం కుచ్చులు తగిలిచ్చినట్టుగా నక్షత్రాలు వెలుగుతున్నాయట. తళుకు తళుకని కడు తేజులలయుచుండా తళుక్కుని వెలుగు వెలుగుతున్నాయట. రెక్కలును, రెక్కలు నక్షత్రాలు, తలుకు తళుకని కడు తేజులలయుచుండ గొప్ప ప్రకాశంతో తళుకు తళుకు అంటూ వెలుగుతున్నటువంటి రెక్కలును చెదలందు తీర్చేను కాసే ఆకాశంలో వెలుగుతూ కనిపిస్తున్నాయి. ఆ ఆ నక్షత్రాలు ఎలా కనిపిస్తున్నాయి అంటే, ఇదిగో విష్ణువు పైన ఆకాశం ఒక ఒక ఛత్రంలాగా ఒక గొడుగులాగా ఉంది, దానికి ఆణికుచ్చుల్లాగా ఈ నక్షత్రాలు వేలాడుతున్నాయి అని. ఇది ఊహ, అద్భుతమైనటువంటి వర్ణన. ఇలా నక్షత్రోదయం చెప్పాడు. ఆ తర్వాత ఏం చెబుతున్నాడు? తెలియడలింగలాడు కడుతీయని తేజుల నేడు జాయ తొయ్యలి దొరతోడి జోడు సిరి అన్నునగుంసైతోడు తరతో కలిసిన నీటుగాడు కరకంఠుడు దాల్చిన కోడెగాడు రిక్కలకొను రేడు చందు తొలిగట్టునగాంచగలిగినాడు. చంద్రుడికి అనేక విశేషాలు. తెలి ఒడలింగలాడు, తెల్లని శరీరం కలిగిన వాడు. కడు తీయని తేజులన్ ఏడు జాయ ఛాయ తొయ్యలి దొరతోడి జోడు, ఛాయ తొయ్యలి దొరతోడి జోడు, ఛాయాదేవి యొక్క భర్త అయినటువంటి సూర్యునికి తోడైనటువంటి, సూర్యచంద్రులు అంటుంటాం కదా సాధారణంగా, అందుకు సరిజోడు, ఆయనకు తోడైనటువంటి వాడు. సిరి అన్నునకు సైదోడు, అలాగే లక్ష్మీదేవికి సోదరుడు, లక్ష్మీదేవితో పాటు పుట్టినవాడు. తారతో కలిసిన నీటిగాడు, తారాచంద్రుడు, తారా శశాంకం కాబట్టి తారతో కలిసినటువంటి వాడు. కరకంఠుడు దాల్చిన కోడెగాడు, శివుడు తల మీద ధరించినటువంటి వాడు. కరకంఠుడు అంటే శివుడు, ఈయన తల మీద ధరించాడు ఆయన్ని. రిక్కలకును రేడు, నక్షత్రాలకి ప్రభువు. ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు రోజులు, రోజుకు ఒక నక్షత్రం దగ్గర ఉంటాడు ఆయన చంద్రుడు. నక్షత్రాలకు భర్త చంద్రుడు చేత ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు రోజులు ఉంటాయట. అలా మనకి నిత్యం కూడా మనం చెప్పుకునేటువంటి పంచాంగాల్లో తిథుల్లో చంద్రుడు రోజుకు ఒక నక్షత్రం దగ్గర ఉంటాడు. చందు తలుగ తొలుగట్టున కాంచగలిగినాడు, ఆయన ఉదయాన్ని ఉదయించాడు, చంద్రోదయాన్ని చెప్పాడు ఇక్కడ. చంద్రుడు ఉదయించాడు.
చంద్రికలుగాసన్ సిరికందన్నులడాసే ఎదల క్రందన రోచన్ సందిడక దొనన దూషన్ కెందలిరుల కోరి దీశకేరుచునేశన్. ఎప్పుడైతే వెన్నెలలు కాస్తున్నాయో, రాత్రి అయిందో, మన్మథ వికారం స్త్రీల యందు కలిగింది, హృదయములు రోషను. అవకాశం ఇవ్వకుండా మన్మధుడు విజృంభించి అమ్ముల పొద నుండి పూల బాణాలను తీసివేశాను. కెందలిరుల కోరి తీషన్, కెందలిరుల కోరు కోరి తీషన్ కేరుచు నేషన్. ఆ రకంగా బాణాలని వేశాడని, పూల బాణాలు వేశాడు. ఆ తరిని హరిశ్చంద్రుడు చేతలు తీర్చుకుని నిద్ర చెందక రేడా ఏ తీరగులేనే అన కూతలిడియ కోళ్ళు కొక్కరో కొరో అంటుంది. ఇలా సూర్య ఉదయం కూడా మళ్ళీ చెప్పాడు ఆయన. ఆయన పడుకున్నాడు కొంచెంసేపు, లేచేసరికి ఇదిగో కొక్కరో కోగు అని చెప్పేసి కోళ్ళు కూతలిడినాయట, దాంతో సూర్యోదయం అవుతోంది అని చెప్పి సూర్యోదయానికి ఒక పద్యం చెప్పాడు. అది చదివేసి ఈ పూటకి ఇద్దాం. అక్కుల సిరి కొడుకు తీరు చెక్కుడుడిగే రిక్కలను చూడగానొక్కటొక్కటడిగే చుక్కల తునీడు జనుటకు సుక్కగడగే ఒకదరి సైతుని తల నికదొడగే. హృదయాల్లో ఉన్నటువంటి మన్మధుని తీరు మారింది, ఎందుకంటే తెల్లారింది కాబట్టి. చుక్కలు ఒక్కటొక్కటిగా అణిగిపోయాయి. ఎప్పుడైతే సూర్యుడు వస్తాడో ఆ కాంతికి చుక్కలు కనపడవు. రిక్కలను చూడగా ఒకటొక్కటి అడిగే చుక్కల తునీడు జనుటకు చుక్కగడిగే. అలాగే చుక్కల ప్రభు అయినటువంటి చంద్రుడు కూడా ఆ కాంతిని పోగొట్టి పోగొట్టుకుని ప్రకాశాన్ని పోగొట్టుకుని కనపడకుండా వెళ్ళిపోతాడు. చుక్కగడగన్ ఒకదరి సైతుని తల నికదొడగన్. ఒక పక్కన ఒకదరి ఒక వంక సైతుని తల సూర్యుని యొక్క తల నికదొడగన్ నెమ్మదిగా పైకి వస్తుంది. ఒకదరి ఉంది తూర్పు దిక్కున, అంటే తూర్పు దిక్కున సూర్యుడి యొక్క తల నెమ్మదిగా పైకి వస్తుంది. అని నా జడదారి నడుగులగా అరుదు చెంది ఎంచి చూడగా నీటు ఆనతిచ్చునట్టు ఇతకరిని గానమంచుకుని ఆదటి కథ తరంగెటులన్నా. ఇలా ఈ ఆశ్వాసాన్ని ముగిస్తూ ఇజుగులెరగని ఏలిక దిట్ట గుజగుజలాడని కోర్కెల నట్ట తుజుగుల నచ్చడి తూటరి తుట్ట రజన నెసంగిన రాతగట్ట. ఇది ఒక ఆశ్వాసాంత పద్యం. ఇది తోడగ తోదకంలో ఉంది, తోదక వృత్తంలో. మరి ఇంతటితోటి స్వస్తి.
కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్య పఠనం చేసిన వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారికి ధన్యవాదాలు.